ఈరోజు Aam Aadmi Party state headquarters వద్ద మేము పెడుతున్న ప్రెస్ కాన్ఫరెన్స్ ముఖ్యంగా పత్తి రైతులకు సంబంధించి. ఒకవైపు మీరందరూ గమనిస్తూనే ఉన్నారు, అమెరికా ప్రధాని ఎవరైతే ట్రంప్ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలపై మూర్ఖత్వంతో నేను టారిఫ్ పెంచుతాను, మీరు ఏం చేస్తారో చేయండి అని బెదిరిస్తూ పోతూ ఉంటే ప్రతి ఒక్కరూ ట్రంప్ కి ఎదిరిస్తూ మీరు యాభై పర్సెంట్ మా పైన టారిఫ్ పెంచితే మేము దానికి తిరిగి మీ పైన వంద పర్సెంట్ టారిఫ్ పెంచుతాము, ప్రతి ఒక్క విషయంలో ట్రంప్ ని ఎదిరిస్తూ పోతూ ఉన్నారు. కానీ మన దేశానికి వచ్చేతలకి మాత్రం మన భారత ప్రధాని ఎవరైతే ట్రంప్ నా ఆప్త మిత్రుడు అని అతని సొంత పొలిటికల్ ర్యాలీకి అమెరికా కూడా వెళ్ళడం జరిగింది. అలాంటి మిత్రుడు మన దేశంపై ఈ రోజు అంతటా సుమారు యాభై పర్సెంట్ టారిఫ్ పెంచుతూ పోతుంటే మనం మాత్రం మనం టారిఫ్ తగ్గించుకుంటూనే పోతున్నాం. ట్రంప్ మన పైన పంపించే ఎక్స్పోర్ట్స్ పైన పెంచాడు. ఏవైతే అమెరికా నుంచి ఇంపోర్ట్స్ మన దేశానికి వస్తాయో, దిగుమతి అవుతాయో, దానిపైన ఉన్న టారిఫ్ ని కాస్త మన ప్రధానమంత్రి తగ్గిస్తూ పోతూ ఉన్నాడు. ఎందుకు గుప్పు చప్పుడు కాకుండా ఇది చేస్తున్నాడు అనేది మనందరం అర్థం చేసుకోవాలి. పత్తి విషయానికి వస్తే మన దగ్గర పంట పండి అది మార్కెట్లోకి, మండీలోకి, బజార్లోకి వెళ్ళేది సెప్టెంబర్ అయిపోయి అక్టోబర్ స్టార్టింగ్ లో వెళ్తూ ఉంటుంది. కాబట్టి ఆ టైంలోనే ఎవరైనా సరే మార్కెట్లో కానీ టెక్స్టైల్ ఇండస్ట్రీస్ కానీ పత్తి కొంటారు. సో ఇలాంటి సమయంలో మనము అమెరికా నుంచి మనం తెప్పించుకునే ఏదైతే పత్తి ఉంటుందో దానిపైన ట్వెల్వ్ పర్సెంట్ పన్నెండు శాతం టారిఫ్ ఏదైతే ఉందో దాన్ని తీయవేయడం జరిగింది. ట్రంప్ మన వైపు టారిఫ్ పెంచుతూ ఉంటే మన దేశ ప్రధాని మాత్రం టారిఫ్ తగ్గిస్తూ పోతున్నారు. ఎందుకు? ఈ కాటన్ రైతులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా తెలంగాణలో ఎక్కువ మంది ఉంటారు, గుజరాత్, విదర్భ, మహారాష్ట్ర, తెలంగాణ. రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై మధ్యలో టోటల్ ఫార్మర్ సూసైడ్స్ ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఆరు. అంటే ఇంతమంది ఫార్మర్స్ సూసైడ్ చేసుకున్నారు. ఒక రకంగా ఇది ప్రభుత్వం వైఫల్యం వల్ల అదొక హత్యగా భావించాల్సింది మనం. అంటే మనం మన రైతుల్ని కాపాడుకోలేకపోయాం, ఇంక ఎందుకు ఈ ప్రభుత్వాలు, ఎందుకు ఈ లీడర్లు, ఎందుకు ఈ పార్టీలు? ఫార్మర్ సూసైడ్స్ ఒక వైపు జరుగుతూ పోతుంటే మనం వాళ్ళకి అండగా నిలిచాల్సింది పోయి, వాళ్ళకి ఎంఎస్పి ఇవ్వాల్సింది పోయి, వాళ్ళకి ఎక్కడన్నా సమస్యలు ఉంటే అది తీర్చాల్సింది పోయి, అది మన రైతుల్ని పట్టించుకోకుండా ఎక్కడో అమెరికాలో పండిస్తున్న వాళ్ళకి, అక్కడ నుంచి దిగుమతి చేస్తున్న ఎవరైతే ట్రేడర్స్ ఉంటారో, కార్పొరేట్ సంస్థలు ఉంటారో, మీరు వాళ్ళకి మేలు చేయడానికి ఉన్న టారిఫ్ ని కాస్త తీసేస్తే ఈ రైతులు ఏం చేసుకోవాలి? రైతులు తమ పంటను ఎవరికి అమ్ముకోవాలి? ఈ మాత్రం మీరు ఆలోచించలేదా? ట్రంప్కి ఎందుకు భయపడుతున్నారు అనేది ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు. అదాని అనే వ్యక్తి మీద న్యూయార్క్ డిస్ట్రిక్ట్ కోర్టులో కేసు నమోదైంది. ఆ ఎంక్వైరీకి మన భారతదేశం సహకరించాలి. ఆ కేసుకి మీరు ఎటువంటి సహకారం చేయకుండా ఒకవైపు మీరు అతన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నారని ప్రజలు అనుకుంటున్నారు. మీరు ప్రజల వైపు, పత్తి రైతుల వైపు ఉన్నారా, లేదా అదాని అనే ఒక కార్పొరేట్ సంస్థ నడుపుతున్న ఒక వ్యాపారవేత్త వైపు ఉన్నారా అనేది తేల్చుకోవాల్సిన బాధ్యత మీది.